హలో అండి, మేము ఈరోజు బండ్లగూడ పోలీస్ స్టేషన్కి అయితే మమ్మల్ని తరలించారు. ఇక్కడ ఒక వంద మంది దాకా ఉన్నాము. కానీ ఏమంటారు, ఇక్కడ తీసుకొచ్చి చాలాసేపు అయినా కూడా మాకు కనీసం వాటర్ లేవు, ఏం లేవు. ఈ ఏమంటారు, మా ఉద్యోగాలు మాకోసం మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇంత దౌర్జన్యంగా లాక్కొని వచ్చి బండ్లగూడ పోలీస్ స్టేషన్లో అయితే పడేసిండ్రు. ఇంతమంది అమ్మాయిలు ఈరోజు ఇంత ఈ సిచ్యువేషన్లో అయితే ఉన్నాము. ఆలోచించండి, ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాలి. మా జీవితాలు ఆగమవుతుంటే రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నామో మీకు తెలుస్తుంది కదా. మీరు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచకుండా ఎగ్జామ్ పెడితే మాత్రం ఖబర్దార్, ఒక్కొక్కరిని వదిలిపెట్టేదే లేదు. చలో ఢిల్లీ పోతున్నాం మేము, టూ డేస్లో వెళ్ళిపోతాము. మీ ప్రభుత్వం ఇక్కడ నిరుద్యోగుల తరపున ఏర్పడిన ప్రభుత్వానికి మేము నిరుద్యోగులు అందరం కలిసి ఓట్లేస్తే గెలిచిన ప్రభుత్వం ఈ రోజు ఎందుకు మా బాధలు మీకు అర్థమైతే రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నా మీకు తెలుస్తుందా? మీరు జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ అంటున్నారు, ఎక్కడుంది జాబ్ క్యాలెండర్? అది ఎప్పుడు వస్తుంది? ఇప్పుడున్న నోటిఫికేషన్తో మీరు కల్పిస్తే ఏం రోగం వస్తుంది? చస్తున్నాం ఇక్కడ, తిండి లేదు, తిప్పలేదు, నిద్రాహారం కూడా మానేసి తిరుగుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి ప్రభుత్వ పెద్దలారా, మిమ్మల్ని ఇప్పటికి కూడా మేము రిక్వెస్ట్గానే అడుగుతున్నాము, మా జాబ్లు మాకు ఇవ్వండి. ఓకే ఓకేనా? లేదు అంటే మా శవ తాడోపేడ చేసుకున్నా, లేకపోతే మా శవాలన్నా బయటకు వస్తాయి.
We want We want We want We want
Justice! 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 నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! దొంగల రాజ్యం!